అది తీసేయడం కుదరదు అక్కడ నిజాం సాగర్ నుంచి వచ్చే లేక్. డిగ్రేడేషన్ చేస్తే కూడా అదే చేస్తారు.
కొన్ని కనబడదు.
అన్నీ కూడా అనుకూలంగా చేసుకుంటాం సార్. మేమందరం కట్టుదిట్టంగా ఉంటాం. ఈ విలేజ్లో విలేజ్లో నేను ఒక పెద్ద మనిషిని సార్.
మంచిదే, మాట్లాడదాం. మీ గ్రామ పంచాయతీ అయిన తర్వాత మాట్లాడదాం.
అవన్నీ నువ్వు నువ్వు ఉన్నావు.
ఇక్కడ ముదిరాజ్ ఎక్కువ
సన్నవి సన్నవి కంట్రోల్ వస్తాయి కదా.
ఎంత ఎంత మారుమూల గ్రామమైనా కూడా చాలా ఎంత అంటే గ్రామ సభకి సభాధ్యక్షులు మన సర్పంచ్ గారు, అదేవిధంగా మన సొసైటీ చైర్మన్ గారు, ఉప సర్పంచ్ గారు, గ్రామ గ్రామాలకు వెళ్ళి ఇప్పుడు సంక్షేమ కార్యక్రమాలు అప్పుడు ఇప్పుడు జరుగుతున్న కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో ప్రజలకు తెలియజేసి ఖచ్చితంగా వారు ఉండి అది సో మన గ్రామాలకు మన మండలంలో కూడా దాదాపు ఒక యాభై మంజూరైనాయి. అంటే ఏదేమైనా ఈ యొక్క ప్రత్యేక గ్రామ స్థాయి ప్రత్యేక కార్యక్రమం పెట్టుకున్నాము. మరి రెండవది ఇది కూడా పెద్ద.
మళ్ళీ యాసంగికి మళ్ళీ మనం పంటలు వేసుకోవడానికి సిద్ధమవుతా ఉన్నాం. అయితే మన జిల్లా తీసుకుంటే నిజామాబాద్ జిల్లా అనేది చాలా ఎక్కువగా రైతులతో కూడుకున్నది. అంటే రైతాంగం ఇక్కడ ఎక్కువ ఎక్కువ ఉంటుంది. రైతులు ఎక్కువగా వ్యవసాయం మీద ఆధారపడి జీవిస్తూ ఉంటారు. అయితే మనం ఏదైనా పని చేసుకోవాలంటే ఈ సీజన్ మంచిది. అంటే మళ్ళీ ఒకసారి మీరు పనుల్లో బిజీ అయితే మళ్ళీ మీ పనులే అంటే పంట పొలాలకు సంబంధించిన పనులే ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఈ మధ్య కాలంలో అంటే ఈ వన్ మంత్లో మనం గ్రామాల్లో కొన్ని పనులు ఏవైతే పెండింగ్ ఉన్నాయో వాటిని చేసుకోవడానికని, అదేవిధంగా ఈ యాసంగి యాసంగి సీజన్లో ఇంకా మేలు రకాల పద్ధతుల్లో మనం పంటను పండించేటట్టుగా ముందుకు వెళ్దామని ఈ యొక్క డ్రైవ్ పెట్టుకోవడం జరిగింది. ఇంకా మీ ముందుకు ఈ నెల రోజుల్లో ఒక రెండు మూడు సార్లు వస్తాం మీ దగ్గరికి.